హలో అండి, welcome to our channel. నేను మీ డాక్టర్ ప్రదీప్తి. సో చాలామందికి బేబీస్కి 6 మంత్స్ వచ్చిన తర్వాత, అన్నప్రాసన చేసిన తర్వాత ఫుడ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఏం ఫుడ్ పెట్టాలి అని చాలామందికి డౌట్స్ ఉంటాయండి. అయితే ఫుడ్ మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కొన్ని బేసిక్ అండ్ గోల్డెన్ rules అని అంటాం అనమాట. అవి ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఏంటంటే బేబీకి మనం కొత్త ఫుడ్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అంటే కనుక బేబీ దాన్ని కరెక్ట్గా దాన్ని డైజెస్ట్ చేసుకోగలగాలి. సో ఫస్ట్ ఏదైనా సరే మనం ఈజీగా అరిగే ఫుడ్ పెట్టాలన్నమాట. సో ఈజీగా అరిగే ఫుడ్స్ ఏంటి? రైస్, పెసరపప్పు, రాగి, బార్లీ, ఇవి కొంచెం ఈజీగా అరుగుతాయి అన్నమాట. సో మీరు మొదలు పెట్టేటప్పుడు రైస్, బియ్యం ఉంటుంది కదండి, దాన్ని పౌడర్ కింద చేసి బాగా జావలాగా చేసి ఇనీషియల్గా అంటే మొదట్లో కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ లాగా మీరు పెట్టాలి. రోజుకి ఒక స్పూన్ చొప్పున పెట్టాలి ఇనీషియల్గా. అలా మీకు ఒక 2-3 డేస్ అయిన తర్వాత బేబీకి ఎటువంటి కడుపు నొప్పి లేకపోతే అలాంటివి ఏమీ లేవు అంటే కనుక మీరు దాన్ని రోజుకి 2 సార్లు ఇంక్రీజ్ చేయొచ్చు అనమాట. అలాగే మీరు ఏదైనా ఒక ఫుడ్ మొదలు పెట్టారనుకోండి, సపోజ్ రైస్ మొదలు పెడితే కనుక దాన్ని మీరు కనీసం ఒక 1 వీక్ పాటు కంటిన్యూ చేయాలి. 1 వీక్ తర్వాతే మీరు ఇంకొక ఐటెం స్టార్ట్ చేయొచ్చు. అంటే అప్పుడు మీరు దాల్ అంటే పెసరపప్పు లేకపోతే వేరే దాల్ ఏదైనా సరే ఇంట్రడ్యూస్ చేద్దాం అనుకుంటే కనుక ఒక 1 వీక్ రైస్ టాలరేట్ చేశారు బాగానే అని తెలిసిన తర్వాత నెక్స్ట్ మీరు దీన్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు అనమాట. అలా చేస్తే ఏమవుతుందంటే పెట్టిన రైస్కి ఏమన్నా బేబీకి గ్యాస్ ఫామ్ అవుతుందా ఏంటి, నెక్స్ట్ మీరు పెట్టబోయే దాల్ దానికి ఏమైనా నెక్స్ట్ డిస్కంఫర్ట్ ఏమైనా వస్తుందా బేబీకి అన్నది మనం ఇనీషియల్లీ ఈజీగా తెలుసుకోగలుగుతాం. సో అన్నీ కలిపేసి పౌడర్ కింద చేసేసి డైరెక్ట్గా ఇనీషియల్ స్టేజెస్లో పెట్టకూడదు. సో ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేసుకుంటూ వెళ్ళాలి. అండ్ బేబీకి ఫుడ్ పెట్టే ఫ్రీక్వెన్సీ కూడా మెల్లగా పెంచొచ్చు. ఇనీషియల్గా రోజుకు ఒక స్పూన్ పెట్టండి, అది మెల్లగా రోజుకు 2 స్పూన్స్, అలా డైలీ 3 టైమ్స్ వరకు ఇంక్రీజ్ చేయొచ్చు అనమాట. ఫుడ్ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి? ఎలా ఉండాలంటే మీరు స్పూన్లోకి తీసుకుంటే అది జారి కింద పడకూడదు, అంటే అంత సాఫ్ట్గా ఉండాలి, అలాగని మరి గట్టిగా కూడా ఉండకూడదు అనమాట. సో ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు ఈ బేసిక్ rules మీరు పాటించాలి. బేబీకి మంచినీరు కూడా తాగించవచ్చు. ఇది మీరు ఎలా తాగించాలంటే ఒక చిన్న స్పూన్ తీసుకుని కొద్ది కొద్దిగా అలవాటు చేయాలండి. సో 6 మంత్స్ తర్వాత కూడా మదర్ మిల్కే చాలా ఇంపార్టెంట్ సోర్స్ ఆఫ్ న్యూట్రిషన్ అవుతుంది బేబీకి. సో మదర్ మిల్క్ ఆపకుండా కాంప్లిమెంటరీ ఫీడ్ కింద మనం వీటిని మధ్య మధ్యలో ఇస్తూ ఉండాలన్నమాట. సో ఇంతే కాకుండా మీరు ఏదైనా ఒక కొత్త ఫుడ్ మొదలు పెడదాం అనుకుంటున్నారు, సో అది మీరు ఈవినింగ్ టైం కానీ నైట్ కానీ అస్సలు మొదలు పెట్టకూడదు. కేవలం మార్నింగ్ టైం మాత్రమే మీరు ఆ కొత్త ఐటెంని స్టార్ట్ చేయండి. ఎందుకంటే దానివల్ల బేబీకి ఏదైనా ఎలర్జీస్ ఉన్నా లేకపోతే ఫుడ్ అరగకపోయినా డే మొత్తం మనకి టైం ఉంటుందన్నమాట బేబీని చూసుకోవడం కోసం. సో ఏదైనా కొత్తది మొదలు పెట్టాలంటే మాత్రం మార్నింగే స్టార్ట్ చేయాలి. సో ఈ బేసిక్ rules మీరు ఫాలో చేయండి. మన నెక్స్ట్ వీడియోలో నేను బేబీకి ఏ ఫుడ్స్ పెట్టచ్చు అన్న దాని గురించి చెప్తాను.